హలో, హాయ్, అందరికీ నమస్తే అండి. Happy and lovely afternoon to all of you. హ్యాపీగా మనం అందరము కూడా 2025లోకి అడుగు పెట్టాము ఆ దేవుడి ఆశీస్సులతో. అండ్ మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. I wish you very happy new year అండి. అండ్ ఈ 2025 ఇయర్లో నేనైతే ఒక రెజల్యూషన్ తీసుకుంటున్నాను హెల్త్ పరంగా. మరి మీరందరూ ఏం తీసుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హెల్త్ is wealth అండి. We can't buy with money. నాకు గత 2 ఇయర్స్ నుంచి స్లీప్ అనేది కరెక్ట్గా ఉండట్లేదు. జస్ట్ 6 or 6.5 hour పడుకుంటున్నాను. మనకి 8 అవర్స్ కంపల్సరీగా కావాలి కదా. కొంచెం ఏమవుతుందంటే నేను లేట్ నైట్లో అంటే 10 to 11 ఆ మధ్యలో కొంచెం ఈ వీడియోస్ ఎడిటింగ్ అలా చేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ మార్నింగ్ త్వరగా లేవాలి, 5:30 కల్లా పిల్లలకి క్యారీ పెట్టాలి కాబట్టి. సో టైం అడ్జస్ట్మెంట్ అనేది కష్టంగా ఉంటుంది. అండ్ డే టైం స్లీప్ కూడా నేను పడుకోను, వెయిట్ గెయిన్ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి అందుకు. సో ఎన్ని ఏమైనా కానీ 9:30 లోపు మొబైల్ని పక్కన పెట్టేసి బెడ్ మీదకి వెళ్ళాలి. సో 8 అవర్స్ స్లీప్ అనేది మెయింటైన్ చేయాలి అని అయితే ఇయర్ నేను గట్టిగా రెజల్యూషన్ తీసుకున్నాను అనమాట. ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. ఎందుకంటే మన హెల్త్ మీద మనం కేర్ తీసుకోకపోతే పక్కన వాళ్ళు తీసుకుంటారా చెప్పండి. మనం బాగుంటేనే ఒక క్రిటికల్ సిచ్యుయేషన్స్ ఏదైనా మన పిల్లలకు వచ్చినప్పుడు వాళ్ళకి మనం బ్యాక్ బోన్ సపోర్ట్ లాగా ఉండి వాళ్ళని ముందుకు నడిపించవచ్చండి. So we have to be strong అండి. మనము చాలా హెల్తీగా ఉండాలి, వాళ్ళని ముందుకు నడిపించాలి కదా. ఎవరున్నారు చెప్పండి? పేరెంట్స్ లాగా ఎవరు చూసుకుంటారు మన పిల్లల్ని? ఎవరు చూసుకోరు కదా. మరి మన పిల్లల కోసమైనా మనం హెల్తీగా హ్యాపీగా ఈ లైఫ్ని ముందుకి తీసుకెళ్ళాలండి. మన ఆరోగ్యం పట్ల మనం శ్రద్ధ వహిస్తూ మన కుటుంబానికి కూడా హెల్తీ వేలో ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటూ మన రోల్ని మనం పర్ఫెక్ట్గా ఫుల్ఫిల్ చేస్తున్నామా లేదా అనుకుంటూ మన జీవితంలో మంచి జరగడానికి ఒక మార్పు తీసుకెళ్తూ మీరు బాధపడకుండా, మీ వల్ల నలుగురు బాధపడకుండా మీ పనులు మీరు చేసుకుంటూ మీ జీవితంలో ఒక మంచి మార్పు అనేది ఈ ఇయర్లో తీసుకొస్తూ అందరూ హ్యాపీగా ముందుకు వెళ్ళిపోండి ఫ్రెండ్స్. అంతకుమించి ఇంకేం లేదు. అంటే 80K cross అయ్యాము. Heartful thanks to all of you. నన్ను ఒక అక్కగా, ఒక చెల్లిగా, ఒక వదినగా, ఒక కూతురిగా, మీ ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా నన్ను ఇలా ఆదరించడం I'm so blessed అండి. Thank you so much to all of you, పేరు పేరున అండి. సో మీ ప్రేమ, మీ అభిమానం ఇలాగే ఈ ఇయర్ కూడా కొనసాగుతూ మన ఛానల్ అలా వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Be happy friends. Me health పరంగా మీరు కూడా ఏదో ఒక రెజల్యూషన్ తీసుకొని అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.